అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ధనుర్మాసం సందర్భంగా తన భక్తితో సాక్షాత్తు విష్ణుమూర్తినే భర్తగా పొందిన గోదాదేవి చరిత్ర, ఆమె రాసిన తిరుప్పావై సంగతులు ఈరోజు తెలుసుకుందాం. తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఆయనను గరుత్మంతుని అంశగా చెప్తారు. ఆయన అసలు పేరు భట్టనాథుడు. ఆయన నిత్యం విష్ణుమూర్తిపైనే చిత్తం నిలిపేవాడు కాబట్టి ఆయనకు విష్ణుచిత్తుడనే పేరొచ్చింది. ఆయనను విష్ణు భక్తులలో గొప్పవాళ్ళైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచుకున్నారు. ఆయనను పెరి ఆళ్వారు అని అన్నారు. అంటే పెద్ద ఆళ్వారు అని అర్థం అన్నమాట. ఈ శ్రీవిల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మరియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్ముతారు. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవం వడపత్ర సాయి రూపంలో ఉన్న చిన్ని కృష్ణుడు. విష్ణుచిత్తుడు ప్రతిరోజు ఆ శ్రీకృష్ణునికి పుష్పమాలను అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుల వారు ఒకసారి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి
ఆమెకు కోదై అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. కోదై అంటే పూలమాల అని అర్థం. అదే క్రమంగా గోదాగా మారింది.
విష్ణుచిత్తుడు మహావిష్ణు భక్తుడు అవ్వడం చేత గోదాదేవి కూడా చిన్నప్పటి నుంచి కృష్ణుడి లీలలను వింటూ ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా కూడా ఆమెకు కృష్ణుడే కనిపించసాగాడు. తన తండ్రైన విష్ణుచిత్తుడు పూలమాలలను తయారు చేసి బుట్టలో పెట్టి వెళ్ళిన తర్వాత తన ఆ మాలలు తీసుకుని స్వయంగా ధరించి తను స్వామి పక్కన సరిపోతానా లేదా అని చూసుకుని మురిసిపోయేది. తర్వాత వాటిని తీసి యథావిధిగా బుట్టలో పెట్టేసేది. వాటిని తీసుకువెళ్ళి విష్ణుచిత్తుల వారు స్వామివారికి అలంకరింపచేసేవారు. ఒకరోజు ఆయన తన కూతురు చేస్తున్న పనిని చూసి దేవుడి పట్ల అపచారం జరిగిందని చాలా బాధపడ్డారు. ఆ పూలమాలలు దేవుడికి సమర్పించడం మానేశారు. అదే రోజు అతనికి శ్రీకృష్ణుడు కలలో కనిపించి, నాకు పూలమాలలు ఎందుకు అలంకరించలేదు అని అడిగారు. అప్పుడు ఆయన జరిగిందంతా చెప్పి క్షమించమని వేడుకున్నారు. కానీ శ్రీకృష్ణుడు గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు ఆనందం కలుగుతుందని తెలియచేశాడు. ఆమె ధరించిన తర్వాతే తనకు వాటిని అలంకరించమని కోరాడు. అప్పటి నుంచి ఆయన తన కూతురు ధరించిన మాలల్నే తీసుకువెళ్ళి స్వామివారికి అలంకరించేవారు. ఇలా తను ధరించి విడిచిన మాలలను స్వామికి ఇచ్చింది కాబట్టే ఆమెకు ఆముక్త మాల్యద అనే పేరు వచ్చింది. ఇలా స్వామి ద్వారా ఆమె భూదేవి అవతారమని తెలుసుకున్న విష్ణు చిత్తుల వారు ఆమెను ఆండాలని పిలవసాగారు. అంటే మమ్మల్ని కాపాడడానికి వచ్చిన తల్లి అని అర్థం అన్నమాట. అలా ఆమెకు ఆండాళ్ళు, ఆముక్తమాల్యద, గోదాదేవి అనే పేర్లు వచ్చాయి. క్రమంగా గోదాదేవి మనసులో కృష్ణుడిపై ప్రేమ పెరగసాగింది. తను పెళ్ళంటూ చేసుకుంటే కృష్ణుడినే చేసుకుంటానని పట్టుపట్టి దాన్ని సాధించడం కోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే చాలా కఠినమైన నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఆ నియమాలన్నీ పాటిస్తూ తను చేయడమే కాకుండా తన చెల్లికత్తెలను కూడా ఈ వ్రతం చేయడానికి ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేల్కొలపడానికి, వారికి వ్రత విధానాలను బోధించడానికి, తనలో కృష్ణ భక్తిని చాటడానికి 30 రోజుల పాటు ఈ వ్రతం చేస్తూ రోజుకొక పాసురాన్ని పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవాలయంలోనూ వినిపించే తిరుప్పావైగా పేరుగాంచాయి. ఇప్పటికీ కూడా ధనుర్మాసంలో నిష్టగా 30 రోజులు ఈ పాసురాల్ని పఠనం చేస్తే తమకు అనుకూలమైన జీవిత భాగస్వామి దొరుకుతారని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇలా గోదాదేవి ప్రేమకు, ఆమె చేసిన వ్రతానికి కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తునికి కలలో కనిపించి తను గోదాదేవిని వివాహం చేసుకుంటానని, 108 వైష్ణవ క్షేత్రాల్లోని ఏ రూపం ఆమెకు నచ్చుతుందో కనుక్కోమని చెప్తారు. అప్పుడు విష్ణుచిత్తుడు 108 వైష్ణవ క్షేత్రాల్లోని స్వామివారి గుణగణాలు, రూపలావణ్యాలు అన్నీ కూడా ఆమెకు వర్ణిస్తారు. అలా వర్ణిస్తున్నప్పుడు ఆమె ఎదురుగా ఆ రూపం సాక్షాత్కరిస్తూ ఉంటుంది. అలా అన్నీ చూసిన తర్వాత ఆమెకు రంగనాథ స్వామి రూపం బాగా నచ్చుతుంది. ఆ స్వామినే వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు మహారాజుకి, శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియచేసి గోదాదేవిని ఆమె తండ్రిని పల్లకీలో తీసుకువచ్చి నాకు వివాహం చేయమని చెప్తారు. వాళ్ళు వెంటనే వచ్చి విష్ణుచిత్తుని, గోదాదేవిని, శ్రీవిల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరారు. అక్కడ గోదాదేవిని పెళ్లి కూతురుగా ముస్తాబు చేసి ఆలయంలోకి ప్రవేశపెట్టారు. ఆమె అందరూ చూస్తుండగానే స్వామివారి వద్దకు వెళ్ళి ఆయనలో ఐక్యమైపోయింది. ఇదంతా కూడా మకర సంక్రాంతికి ముందు వచ్చే భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో కూడా భోగి రోజు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. దీన్నే గోదా కళ్యాణం అని పిలుచుకుంటాం. ఇదంతా చూసిన విష్ణుచిత్తునికి ఒకవైపు తన కూతురు తన భర్తను చేరిందన్న ఆనందం, రెండో వైపు తను పెంచుకున్న కూతురు తనకు దూరమైందనే బాధ ఒకేసారి కలిగాయి. అప్పుడు రంగనాథుడు ఆయన్ని ఓదార్చి ఆమెకు ప్రతిరూపంగా ఒక విగ్రహాన్ని ఆయనకు ప్రసాదించారు. ఆ అండాల విగ్రహం ఇప్పటికీ కూడా శ్రీరంగంలో ఉంటుంది. అలా గోదాదేవి రంగనాథుడిని చేరుకోవడంతో పాటు 12 మంది ఆళ్వారుల్లో ఒకరిగా పేరు పొందింది. ఆళ్వార్లందరిలోనూ ఒకే ఒక స్త్రీమూర్తి గోదాదేవి. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఎక్కడ చూసినా మనకి ఈ తిరుప్పావై పాసురాలే వినిపిస్తాయి. తిరుమలలో కూడా స్వామిని ప్రతిరోజు సుప్రభాత సేవతో మేల్కొలిపితే ఈ ధనుర్మాసం నెల రోజులు మాత్రం సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైతో మేల్కొలుపుతారు. ఇదండి గోదాదేవి కళ్యాణం వెనుక ఉన్న కథ. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.